Hi everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే ఇన్స్టెంట్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ స్నాక్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, half teaspoon chilli flakes వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, కొంచెం పిండి తీసి గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేసుకొని కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైన మళ్ళీ కొంచెం నూనె వేసుకొని మళ్ళొకసారి కలిపి పిండిని పక్కన పెట్టుకోవాలండి. ఐదు నిమిషాలు పిండిని నాననివ్వాలి. ఇప్పుడు రెండు ఉడికించుకున్న ఆలు తీసుకొని తురుముకోవాలి, లేదంటే మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా తురుముకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. Half teaspoon chilli flakes, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon chaat masala వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పిండి తీసుకొని పొడి పిండి వేసుకొని చపాతీ చేసుకోవాలి. చూడండి, చపాతీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చపాతీ చేసుకున్న తర్వాత చపాతీ పైన టమాటా సాస్ వేసుకొని చపాతీ నిండా రుద్దుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఆలు స్టఫింగ్ కూడా చపాతీ పైన పెట్టుకోవాలి. స్టఫింగ్ని పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మడత పెట్టుకోవాలి. చూడండి, ఇటువైపు నుంచి అటువైపు నుంచి మూడు పొరలుగా మడత పెట్టుకోవాలి. ఇప్పుడు సైడ్కి ఇలా ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకోవాలండి. ఈ విధంగా ఈ స్లైసెస్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. పిజ్జా కట్టర్ ఉంటే దానితో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే చాకుతోనైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్లైసెస్ లాగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న పిండి తీసుకొని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. పిండిని జారుడుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ నువ్వులు వేసుకొని కలుపుకోవాలి. ఈ స్లైస్ని పిండిలో ముంచి నూనెలో వేసుకోవాలి.
స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలి. అంతేనండి, మంచి టేస్టీ స్నాక్ రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు పది నిమిషాల్లో వేడివేడిగా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.